అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కెఎస్ ఇందిరా ప్రియదర్శిని గారు రచించిన ప్రేమ మంత్రం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆ రోజు బజారుకి వెళ్లి వస్తూ యథాలాపంగా ఒక షాప్లో ఒక మాసపత్రికను చూసింది ప్రణయ. షిరిడీ శ్రీ సాయిబాబా ముఖ చిత్రాన్ని చూడగానే వెంటనే ఆ పత్రికను కొనుక్కుంది. ఇంటికి రాగానే అన్ని పనులు ముగించుకుని మధ్యాహ్నం భోజనం చేసి మంచంపై పడుకొని కొత్తగా తెచ్చిన పత్రిక పేజీలు తిరిగేయసాగింది. ప్రణయకు సాయిబాబా అంటే విపరీతమైన భక్తి. ఆమె అనుకున్నట్టు ఆ పత్రికలో సాయిబాబా గురించిన విశేషాలేవీ లేవుగాని ఒక పేజీని చూడగానే ప్రణయ కుతూహలంగా లేచి కూర్చుంది. వశీకరణ మంత్రం అన్న శీర్షికను చూడగానే దాన్ని ఉత్సాహంగా చదవటం ప్రారంభించింది. అందులో ఏదో ఒక మంత్రాన్ని ఇచ్చారు. ఆ మంత్రాన్ని ఎలా ఉపయోగించాలి అనే వివరణ కూడా ఉంది అందులో. ప్రణయ చిన్నతనం నుండి కూడా వాళ్ళ ఇంట్లో ఆమె తల్లిదే పైచేయి. తండ్రి తన తల్లి మాట ఎప్పుడూ కాదనలేదు. ముఖ్యమైన ఏ విషయంలోనూ తండ్రి వేరే అభిప్రాయం వెలిబుచ్చినా తల్లి ఇష్టప్రకారమే జరిగేదే తప్ప ఆయన మాట నెగ్గేది కాదు. దీనివలన నాన్నమ్మ, అత్తయ్యలు అప్పుడప్పుడు తల్లితో గొడవ పడేవారు. అయినా తల్లి లక్ష్య పెట్టేది కాదు. వాళ్ళు నాన్నతో పోట్లాడితే ఆయన వాళ్ళకే నచ్చజెప్పేవాడు. కాదంటే మాటామంతి లేకుండా మౌనంగా ఉండిపోయేవాడు. దాంతో విసిగిపోయిన వాళ్ళు వాడికి ఏదో మంత్రం వేసి వాడిని లొంగదీసుకుంది. లేకుంటే ఇలా పెళ్ళం మాటలకు ఎదురు చెప్పడానికి భయపడతాడా అని తల్లికి వెనుక మాట్లాడుకోవడం ఎన్నోసార్లు వింది ప్రణయ. ఒక మంత్రంతో ఇతరులను వశపరుచుకొని తమ ఇష్టప్రకారం నడిపించగలడం సాధ్యమా అని ఆశ్చర్యపోయేది. అయితే ఎప్పుడూ ఏ విషయంలోనూ గొడవ పెట్టుకోక తల్లి మాటకి విలువనిచ్చే తండ్రిని, ఏ విధమైన కోపతాపాలు ప్రదర్శించకనే తన మాట నెగ్గించుకునే తల్లిని చూస్తున్న కొద్దీ నిజంగా అలాంటి మంత్రాలు ఉన్నాయేమో అన్న సందేహము కలిగేది. కాని అప్పటికింకా పెళ్లి కాని పెళ్లే కనుక దాని గురించి పెద్దగా ఆలోచించేది కాదు. ఇప్పుడు ప్రణయకు సురేంద్రతో వివాహమై 6 నెలలే అయ్యింది. కాపురానికి వచ్చి 3 నెలలే. మామగారు లేరు. అత్తగారు, ఇద్దరు ఆడపడుచులు మంచివాళ్లే. పాపం ప్రణయను ఏ విషయంలోనూ తప్పు పట్టేవారు కాదు. చిన్న చిన్న పనులు మాత్రం ఆమెకు చెప్పి చేయించుకునేవాళ్లు కాని మిగిలిన పనంతా వాళ్లే చేసుకునేవారు. సురేంద్ర కూడా భార్యతో సవ్యంగానే ఉండేవాడు. అయితే అప్పుడప్పుడు తల్లిని మందలించేవాడు, కోడల్ని మరీ నెత్తికెక్కించుకోవద్దు అని. చదువుకుంటున్న చెల్లెలిద్దరూ ఎప్పుడు ఆ పని ఈ పని చేస్తుంటే వాళ్ళ చదువులు పాడవుతాయని కోప్పడేవాడు. చాటుగా కాదు, బాహాటంగానే చెప్పేవాడు. ప్రణయతోనూ మంచిగానే, నువ్వు ఈ ఇంటి కోడలివి, అన్ని పనుల్లోనూ నువ్వు పాలు పంచుకోవాలి. అమ్మకు వయసు పైబడింది కదా, ఆమెకు ఇప్పుడైనా కాస్త విశ్రాంతినివ్వడం మన బాధ్యత అనేవాడు.
తను చిన్నా చితకా పనులు చేస్తూనే ఉన్నా తానేదో రాణివాసం అనుభవిస్తున్నట్టు భర్త అలా మాట్లాడటం ప్రణయకు కొంచెం బాధ కలిగించినా పెళ్ళైన కొత్త కాబట్టి ఎదురు మాట్లాడేది కాదు. ఎప్పుడైనా తల్లి వచ్చేటప్పుడు ఆమెతో చెప్పి బాధపడేది. కొత్త కాపురం అన్నాక అలానే ఉంటుంది, అనవసరంగా అపోహలు పెంచుకొని గొడవలు పెట్టుకోవద్దు సుమా అని ఆమె బుద్ధి చెప్పినప్పుడు ప్రణయకు ఆశ్చర్యం వేసింది. తల్లి నిజంగానే ఏదో మంత్రం వేసి తండ్రిని వశపరుచుకొని ఉండి ఉంటే తనకు నేర్పేది కదా. ఏ తల్లి మాత్రం కూతురి బాగు కోరదు గనక, కాబట్టి అలాంటి మంత్రాలు ఏవీ ఉండి ఉండవు అనుకుంది. ఆ తరువాత ఆ విషయం గురించి ఆలోచించలేదు. అలాంటిది ఇప్పుడు ఆ పత్రికలో మంత్రం గురించి చదివాక నిజంగా ఇలాంటి మంత్రాలు లేకపోతే ఇలా రాయరు కదా అని అనుమానం వచ్చింది. నిదానంగా చదివింది. మంత్రము, దాన్ని ఎన్ని రోజులు ఎన్నిమార్లు జపించాలో, ఇంకా పాటించవలసిన నియమాలు అన్నీ వివరంగా ఉన్నాయి. ఆచరణలో పెట్టాలంటే కష్టమే. అంత జాగ్రత్తగా అందులో చెప్పినవన్నీ ఎవరూ చెయ్యలేరు అనుకుంది. అయినా తాను మాత్రం తప్పనిసరిగా చేసి చూడాలని నిశ్చయించుకుంది. నిశ్చయం చేసుకోవడమే కాదు, మరుసటి రోజు నుండి ఆచరణలోనూ పెట్టింది. 11 రోజుల పాటు ఉదయాన్నే ఎవరూ లేవక మునిపే లేచి పూజ చేసి ఆ పత్రికలో రాసిన విధంగా చేయడం ప్రారంభించింది. మొదట సురేంద్రతో సహా ఇంట్లో అందరూ ఆమె ఉదయాన్నే లేచి ఏం చేస్తుందా అని ఆశ్చర్యపోయినా మనకెందుకులే అని ఊరుకుండిపోయారు. 11 రోజులు అయ్యాక చివరన చేయవలసిన పూజలు అవి కూడా పూర్తి చేసింది ప్రణయ. మంత్రాలతోనూ మందు మాకు పెట్టి భర్తను తనకు పాదాక్రాంతునిగా చేసుకోవాలన్న చెడు కోరిక లేదు ప్రణయకు. నిజంగా ఇది ఫలిస్తే సురేంద్ర తనను ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాడని, ఫలితంగా తమ కాపురంలో ఎలాంటి ఒడిదుడుకులు రావని అమాయకంగా ఆలోచించింది ఆమె. సురేంద్రలో క్రమంగా అన్ని రోజులు లేని మార్పు చోటు చేసుకోవడం గమనించి ఆశ్చర్యానందాలతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది ప్రణయ. అన్ని రోజులు సురేంద్ర తనతో ప్రేమగా మాట్లాడకపోలేదు గాని ఇప్పుడు మరీ పిచ్చిగా తనతో గడపడం ప్రారంభించాడు. సాయంత్రం ఆఫీస్ కాగానే స్నేహితులతో సరదాగా గడిపి రాత్రి 8 గంటలకు 9 గంటలకో వస్తూ ఉండేవాడు. ఇప్పుడు 6 గంటలకల్లా టంచునగా ఇల్లు చేరుకుంటున్నాడు. రాగానే మొహం కడుక్కొని కాఫీలవి అయ్యాక తనతో కబుర్లు వేసుకుంటున్నాడు. అత్తగారు ఏదైనా పని మీద తనను పిలిచినా ప్రతిదానికి దాన్ని పిలుస్తావెందుకని తన తల్లిని విసుక్కుంటున్నాడే తప్ప మునుపులాగా కోడల్ని నెత్తికెక్కించుకోవద్దని తల్లిని మందలించడం లేదిప్పుడు. ఇదంతా మంత్రప్రభావమే అని మురిసిపోయింది ప్రణయ. రోజులు గడిచే కొద్దీ భర్త ప్రతిదానికి తన అనుమతి కోరుతూ చివరికి కేవలం తన పాదాల దగ్గర బ్రతికే బానిసలా ప్రవర్తించడం చూసి ఎబ్బెట్టుగా అనిపించింది ప్రణయకు. తరువాత తర్వాత భయమూ వేసింది. ఒక రోజున తల్లి వచ్చినప్పుడు ఆమెతో విషయమంతా చెప్పి, నాకేదో భయంగా ఉందమ్మా, దీనివలన నలుగురు నన్ను చెడుగా అనుకుంటారేమో అని దిగులు పడింది. ఓసి పాపిష్టిదానా, ఇలాంటి పని చేస్తే చెడ్డగా అనుకోక మెచ్చుకుంటారా? ఎందుకు పుట్టింది నీకీ పెడబుద్ధి అని కోప్పడింది ఆమె.
సురేంద్ర మంత్ర ప్రభావంతో మారిపోయాడని ఎప్పుడైతే భావించిందో అప్పుడే తన తల్లి కూడా తండ్రిని ఈ విధంగానే లొంగదీసుకుని ఉంటుందని నమ్మింది ప్రణయ. అందువలన తల్లి మాటలకు కోపం వచ్చి, అంతా నీ బుద్ధులే వచ్చాయి నాకు, నువ్వు నాన్నను అలా లొంగదీసుకున్న దానివే కదా అంది విసురుగా. తల్లి అవాక్కైంది. కాని చాటుగా అంతా వింటున్న సురేంద్రకు కోపం వచ్చి, నోర్ముయ్, చిన్న పెద్దంతరం లేకుండా కన్న తల్లిని అంత మాట అంటావా అని కొట్టడానికి చెయ్యి పైకెత్తి తమాయించుకుని చెరచెరా వెళ్లిపోయాడు. మంత్రప్రభావంతో కుక్కిన పేనులా పడి ఉన్న భర్త ఇలా ప్రవర్తించడం చూసి బిత్తరపోయింది ప్రణయ. ఏదో తప్పు జరిగిందని అర్థమైంది గాని ఏం జరిగిందో బోధపడలేదు. ఆ రోజు రాత్రి కాస్త ఆలస్యంగా ఇంటికి వచ్చిన సురేంద్రకు మంచంపై పడుకుని ఉన్న ప్రణయను చూస్తే జాలి వేసింది. ప్రక్కన కూర్చొని అనునయంగా చెప్పడం ప్రారంభించాడు. నువ్వు ఆ పాడు పత్రిక తెచ్చి బెడ్ కింద దాచి ఉంచడం చూసి అనుమానంతో దాన్ని చూశాను. ఆ తరువాత నీ పూజలవి చూశాక నువ్వు వశీకరణ పిచ్చిలో పడ్డావని అర్థమైంది. ఏం జరుగుతుందో చూద్దామని నేను నీకు వశమైనట్టు నటించాను. కాని నువ్వు మీ అమ్మతో చెప్పి బాధపడటం చూశాక నీకు ఏ దుర్బుద్ధి లేదని తెలుసుకున్నాను. అయినా చదువుకున్న దానివి, మంత్రాలకు చింతకాయలు రాలుతాయని ఎలా నమ్మావు? అద్భుత శక్తులు గల ఉంగరాల గురించి కూడా పత్రికలో ప్రకటనలు వస్తుంటాయి, అదే నమ్ముతావా? భర్తని పూర్తిగా నీవాడిని చేసుకోవడానికి ఏ మంత్రమూ పనికిరాదు. నిజంగా నీకు ఆ కోరిక ఉంటే ఒకటే మంత్రం ఉంది. అది ఏమిటో తెలుసా? నువ్వు పూర్తిగా నీ భర్తను ప్రేమించడం ప్రారంభించు. పిచ్చి పిల్ల, అది ప్రేమ మంత్రం. అదే నోయ్ ప్రణయ మంత్రం అని భార్యను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. అమాయకంగానే అయినా అందంగా నవ్వింది ప్రణయ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.